రాష్ట్ర అధికార ప్రతినిధి బీజేపీ ఓబీసీ మోర్చా నేత రంగుల శంకర్ మాట్లాడుతూ జహల్ నగర్ చెత్త డంపింగ్ యార్డ్ విషయంలో ముద్దు నిద్రపోతున్న రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం మరియు జహల్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ డిప్యూటీ మేయర్ కమిషనర్ అధికారులు మరియు పాలకులు ఇంటి ట్యాక్స్ వసూళ్ల విషయంలో తాయి బజార్ వసూళ్ల విషయంలో ఎవరైనా నీటి బిల్లు చెల్లించకపోతే గడ్డపార పార పట్టుకుని నల్ల కలెక్షన్ తీసేస్తామంటూ బెదిరించే విషయంలో ఇల్లు కడితే ఇండ్ల పర్మిషన్ కోసం తిరిగి చిత్తశుద్ది జ ప్రజల ఆరోగ్యం పైన మరియు జవహర్ నగర్ రహదారి గుండా చెత్తబండ్లు వెళ్లవద్దు అని ఆపే చిత్తశుద్ధి లేకపోవడం కాంగ్రెస్ పాలకులకు సిగ్గుచేటు మల్కాజ్గిరి మేడ్చల్ నుంచి గెలిచిన రేవంత్ రెడ్డి ప్రజల ఆరోగ్యంపై ఎందుకింత చిన్న చూపు ఏదైనా నేషనల్ గ్రీన్ ట్రిబ్యునరీ కోర్టు ఆర్డర్ ఆర్డర్ ప్రకారం సిటీ నలుమూలల నుండి డంపింగ్ యార్డ్లను ఏర్పాటు చేసి వెంటనే ఇక్కడ ఉన్న చెత్తను తీసివేయాలని రాష్ట్ర బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీని హెచ్చరిస్తున్నాము లేని పక్షాన రాష్ట్ర బీజేపీ పార్టీ డంపింగ్ యార్డ్ పై ధర్నా చేస్తామని హెచ్చరిస్తున్నామని అన్నారు ఇక్కడ ప్రజల ఆరోగ్యాలతోని ప్రజల జీవితాలతో దాదాపు పది లక్షల మంది ప్రజల జీవితాలతో చెలమా కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి ఇక డ్రోన్లతోని డ్రోన్లతో షో అంతా ఈ విధంగా ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం ఇది మెయిన్ రోడ్ పక్కకే ఇప్పుడు చిత్తగరి కుక్కలు అన్నీ తిరిగి యాక్సిడెంట్లు అయితే చాలామంది వచ్చే అవకాశం కూడా ఉంది కాబట్టి ఇప్పటికైనా నాయకులు పాలకలు స్పందించాలి ఏవైతే సిటీలో నలుమూలలో నాలుగు మినీ డంపింగ్ డంపింగ్లు ఏర్పాటు చేస్తానో ఏర్పాటు చేయాలి లేకుండా వీలంత తొందరలో బీజేపీ పార్టీ అద్దంలో దీనిపైన అయితే ధర్నా చేస్తాం నువ్వు ఎంపీ ఉన్నప్పుడు ఏమన్నావు ఇదే డంపింగ్ యార్డ్ గురించి నేషనల్ క్రిమ్ ట్రిప్లా నేను కొట్లాడి ఈ డంపింగ్ యార్డ్ పార్లమెంట్ పార్లమెంట్లో డంపింగ్ యార్డ్ నుంచి మాట్లాడుతాను మాట్లాను మళ్ళీ అవి సీఎం అయినాక నీకు పోస్ట్ లేదా మళ్ళీ నీకు ఇంత కూడా చిత్తశుద్ధి లేదా ఈ డంపింగ్ యార్డ్ పరిస్థితి ఏంది ఇవాళ తడి చెత్త పొడి చెత్తాన్ని సిటీలో డబ్బాలు పెట్టి ఇవాళ చెత్తలు తీసుకొచ్చి మంచిగా పడేసి ఎంతమంది ప్రాణాలతో చేతురు మాకు చుట్టుపక్కల ఉన్న గాలి నీరు వాతావరణం మొత్తం కాలుష్యం అయిపోతుంది ఆ ప్రాణాలతో చేరాడమ్మ మీ గోలుచీరు టీఆర్ఎస్ ప్రభుత్వం ఈ విధంగా చేసి మా జవహర్ నగర్ కానీ చుట్టుపక్కల దాదాపు పది కిలోమీటర్ల వరకు పదిహేను లక్షల పైన ప్రజలు తీవ్ర ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటారు ఇప్పుడు నువ్వు కళ్ళబల్లి మాటలు చెప్పి ఇక్కడ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక నేను అది చేస్తా ఇది చేస్తా అని చెప్పేసి నీ ఘనకార్యం చూడు ఏం చేస్తున్నావో మొత్తం తెచ్చేట్లా పడేసి ఇలా రోడ్లో కొన్ని కెమికల్ తగ్గుకుంటా మా ప్రజలు చెల్లగట్ట మారుతున్నాం ఏవైతే టిఆర్ఎస్ ప్రభుత్వాన్ని గది పట్టిందో అంతకైనా ఘోరమైన పరిస్థితికి వస్తుంది ఇక్కడ ఉన్న మేయర్ డిప్యూటీ మేయర్ మీకు సిగ్గుశం ఉండాలి మీరు ప్రజల కోసం పనిచేస్తున్నారా మీరు మీ ఆస్తులు కాపాడుకొని పనిచేస్తున్నారా ఇప్పుడు రోజు అయితే కొత్తగా మేయర్ ఏదో శాంతి కోట కాడని ఒక డిప్యూటీ మేయర్ అయితే ఎన్నో రోజు అంది జవహర్లాల్ పట్టిన శని ఇప్పటికి కూడా ఇటువంటి సమస్య వల్ల స్పందిస్తలేరు ఇప్పుడు వచ్చిన కమిషనరుడు ఆయన ఇల్లులు కడితే పోతుండు ట్యాక్సీల కోసం బ్యానర్లు కడుతుండు మళ్ళీ ఇవాళ జవహర్లో ప్రజలు ఇంత సమస్యలు ఎదుర్కొంటే మీకు చిల్లమణ లేదా అంటే మీరు ప్రజల కోసం రాజకీయం చేస్తుర్రా ప్రజల కోసం మీరు అధికారం ఉందా కమిషనర్ కూడా ప్రజల కోసం మీరు మీరు ఆ పదవులు అనుభవిస్తున్నారా లేకపోతే మీ స్వార్థ రాజకీయం కోసం మీరు పనిచేస్తున్నారా చెప్పాలే కబర్దార్ మీకు ఒకటే హెచ్చరిస్తున్నాం ఈటలన్నీ కూడా చెప్పిండు ఇంత ముందుకు ఎలక్షన్ గెలిచిన తర్వాత దీనిపై స్పందిస్తామని చెప్పేసి ఇప్పుడు బీజేపీ నుంచి ప్రారంభిస్తాం వీలైదు తొందరలో ఈ డంపింగ్ యార్డ్ భూతాన్ని ఇక్కడ తరిమూడే విధంగా చేస్తాం ఏదైతే కేటీఆర్ చెప్పిండో సిటీలో నలుగురులో మీ డంపింగ్ యార్డ్ ఏర్పాటు చేస్తామని చెప్పేసి దాన్ని కట్టుబడినాలే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కోటారు బీజేపీ ఏదైతే తెచ్చిందో దానికి కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడాలే లేకపోతే వీలైన తొందరలో బీజేపీ పార్టీ రాష్ట్ర ఆధ్వర్యంలో ఈ డంపింగ్ యార్డ్ దగ్గర పెద్ద ధర్నా చేస్తామని చెప్పేసి నాయనా వద్దురాయనా వద్దురాయనా రేవంత్ రెడ్డి పాలనా మేయర్ డిప్యూటీ మేయర్